Hi hello అందరికీ నమస్తే, welcome to RLR TV. Jubilee Hills MLA Naveen Yadav గారి ఆఫీస్ లో ఉండడం జరిగింది. సో ఇక్కడ మొత్తానికైతే చాలా హడావిడిగా ఉంది. ఇక్కడ చాలాసేపు నుంచి చూసాము. సో అన్న వెంబడి చాలాసేపు నుంచి తిరగడం అవన్నీ చూసుకోవడం చూస్తున్నారు. సో ఈ సారి గారికి సంబంధం ఏందో తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో చాలాసేపు నుంచి చూస్తున్నామండి మేము.
యాదవ్ గారు నా తమ్ముడు, నా మిత్రుడు. రెండు. వాళ్ళ నాన్న అప్పట్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నప్పుడు కూడా నేను ఉన్నాను, అసెంబ్లీలో పనిచేసేవాడిని, అసెంబ్లీలో ఆఫీసరు.
ఓకే,
అప్పటిలో కూడా స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా సలహాలు సంప్రదింపులకు నా దగ్గరికి వచ్చేవాడు.
అంటే స్టూడెంట్ అప్పటి నుంచే లీడర్ క్వాలిఫై,
లీడర్ క్వాలిటీస్, ఏ రోజైనా ఎమ్మెల్యే కావాలా మా కుటుంబం నుంచి, స్టూడెంట్ అప్పటి నుంచి కూడా అదే అభిప్రాయంతో ప్రజలకు సేవ చేసేవాడు.
స్టూడెంట్ అప్పటి నుంచే. ఓకే, అవును, చాలా కాలం మేము చూసామండి. ఎందుకంటే తను 2 టైమ్స్ ఓడిపోయినా కానీ పబ్లిక్ లో ఎక్కడ తగ్గకుండా ప్రతి క్షణం పబ్లిక్ లోనే ఉండడం జరిగింది. సో ఈ గెలుపుకు సంబంధించి మీ అభిప్రాయం ఏమిటి?
మేము మొదటి నుంచి 100% ఒక 30,000 నుంచి 40,000తో గెలుస్తాడనే అభిప్రాయం మాలో ఉంది, దాంట్లో అనుమానం లేదు.
ఓకే
కాకపోతే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ఛానల్స్ సంబంధించిన వాళ్ళు కొంత హైప్ చేశారు తప్ప గ్రౌండ్ వర్క్ మాత్రం నవీన్ యాదవ్కే ఉందని మాకు ఇంటర్నల్గా మేము ఆఫీసులో పనిచేస్తున్నా కూడా వచ్చి ప్రతి కాలనీలో కూడా సర్వే చేయడము, మళ్ళీ ఆయనకు ఇంటిమేట్ చేయడము, ఫలానా ఏరియాలో ఎంత బాగుంది, ఎంత మెజారిటీ, గతంలో కూడా ప్రచారంలో ఉన్నప్పుడు కూడా 5-6 రోజుల ముందు కలిసి ఖచ్చితంగా గెలుస్తున్నాము, ఖచ్చితంగా 30,000తో గెలుస్తున్నామని చెప్పడం జరిగింది.
ఓకే, సో మీరు 30,000 అనుకున్నారు, 5,000 తక్కువ వచ్చింది.
అది
సో దానికి సంబంధించి
జనరల్గా రాజకీయాల్లో మామూలు ఓటింగ్ శాతం ఇప్పుడు 49 పాయింట్ ఏదో సంథింగ్ వచ్చింది.
అవును 48%.
మేము అనుకోవడం 65 అనుకున్నాం ఈసారి బై ఎలక్షన్ కదా, 65 అనుకున్నప్పుడు ఇతనికి 30 to 40 వెళ్ళేది.
ఓకే ఓకే
ఆ రేషియో అక్కడ మనకు తగ్గుతుంది అనమాట.
ఓకే, సో మరి రౌండ్ రౌండ్ కి అంటే స్వల్ప మెజారిటీతోని.
అంటే మనకు కొంత సెటిలర్స్ ఉన్న కాడ స్టార్టింగ్లో కొంత మైనస్ ఉన్నా కూడా అతని ప్రాంతానికి అతని చిన్న స్థాయి మనుషులు ఎప్పుడూ కూడా అతను చిన్న స్థాయి మనుషులను ప్రేమగా దగ్గరికి తీసేవాడు.
ఓకే,
డబ్బున్నోళ్ళు కాదు, వాళ్ళు పేదవాళ్ళని ఎవరికైనా పిలిచి భోజనాలు పెట్టడం వాళ్ళ కుటుంబం ఇప్పుడు కాదు, నేను 99 నుంచి చూస్తున్నా.
అవును. ఓకే
చిన్న పిల్లలు ఎవరు దారింటి పోతున్నా కానీ వచ్చి హెల్ప్ అడిగితే హెల్ప్ చేయడం, ఇలాంటి అలవాటు ఉన్న కుటుంబం అది.
ఓకే,
సో ఈ ప్రాంతంలో అందరూ కూడా అతనికి ఆశీస్సులు ఇచ్చారు. కొంతమంది కొన్ని ఫేక్ వీడియోలు ఇవన్నీ కూడా అవన్నీ ఏంటంటే కొంత ముస్లిమ్స్లో కూడా బీఆర్ఎస్ ఉందనే ఒక ప్రచారము, ఇదంతా దుష్ప్రచారం చేశారు కొంచెం భయపెట్టడానికి.
అవును అవును.
కానీ అతను 100% గెలుస్తాడనేది పూర్తిగా హోప్స్ ఉన్న విషయం వాస్తవం.
ఓకే,
శ్రీమంతాలు ఒక శ్రీమంతాలే కాదు, ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా విద్యార్థులు స్కాలర్షిప్స్, ఎవరన్నా విద్యలో వెనుకబడి ఉన్నా నాకు
నేను ఒక్కసారి రీసెంట్ గా మన సార్ గారు Naveen Yadav సార్ గారు శ్రీమంతాలు చేయడం జరిగింది మహిళలకి. సో దాని మీద మీ అభిప్రాయం ఏమిటి?
జనరల్గా వాళ్ళు కుటుంబం ఎప్పుడు కూడా ఈ సోషల్ వర్క్స్ చేయడము, ఎవరన్నా ఆపదలు ఆదుకోవడము, 10 మందికి సామూహిక వివాహాలు కానీ ఇలాంటి విషయాలు కానీ, ఏదైనా పెళ్ళిళ్ళు పేదవాళ్ళు చేసుకుంటున్నారన్నా కొంత ఆర్థిక సాయం చేయడము, ఇలాంటి అలవాట్లు ఉండబట్టే ఈరోజు అతని విజయానికి భగవంతుడు సహకరించాడు.
ఓకే. అవునా. సో టెంపుల్స్ కూడా చాలా వరకు కట్టడంలో చాలా ఆర్థిక సాయం అందించేవారంట.
ఖచ్చితంగా పెద్దమ్మ తల్లి కాడి నుంచి చిన్న చిన్న టెంపుల్స్ ఎక్కడైనా కూడా కడుతున్నారంటే ఆర్థిక సహాయం చేయడంలో ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఏ జిల్లా నుంచి వచ్చినా కూడా ఆర్థిక సాయం మాకు ఇంత చేయండి అంటే 1 లక్ష 2 లక్షలు ఇచ్చి పంపించాం.
అవునండి. అందాదా ఎన్ని టెంపుల్స్ అని ఏమైనా ఐడియా ఉందండి మీకు తెలిసి?
ఇన్ని టెంపుల్స్ అని లెక్కలేకుండవు. ఎవరైనా కానీ కుల సంఘాలు కానీ ఇంకా ఏదైనా మేము మా ఊర్లో గుడి కట్టుకుంటున్నాము, మాకు ఏదైనా సహాయం చేయండి అంటే వాళ్ళ నాన్నగారు అప్పుడు కూడా సహాయం చేసేవాడు.
ఓకే. మన ఆఫీస్ కి పార్టీ కార్యాలయం ఉంది కదా, అక్కడ ఎంటర్ అవుతుంటే కూడా అక్కడ ఆవును పెంచడము అవన్నీ దానికి సంబంధించి ఏమన్నా?
అవును, అవన్నీ వీళ్ళు ఇప్పుడు వ్యవస్థలో శ్రీకృష్ణుని వంశము, మేము ఆవులు పెంచడము, గోవులు పెంచడము, మేకలు పెంచడం అనేది మా సాంప్రదాయంలో భాగం.
ఓకే.
అది
ఇప్పుడు కూడా అంటే ఎక్కడ తగ్గకుండా హైదరాబాద్ లో ఉండి కూడా అలా చేయడం అనేది చాలా గొప్ప విషయం కదా.
తగ్గకుండా ఇప్పుడు చాలా మటుకు 2009 నుంచి నాతో బాగా అటాచ్మెంట్ రావడం, స్టూడెంట్గా అయినప్పటి నుంచి మన రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు కావచ్చు, రోషయ్య సీఎం ఉన్నప్పుడు కావచ్చు, ఎప్పుడైనా కానీ ఈ ఆర్థిక సమస్యల పైన ఎప్పుడూ Naveen Yadav వచ్చేవాడు, మంత్రులను కలిసేవాడు, ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ కోసం తిరిగేటోడు.
కొంచెం చెప్తావా? ఓకే.
మరి రఘువీరారెడ్డి గారు అప్పుడు రెవెన్యూ మంత్రి ఉన్నారు, అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు. మొట్టమొదటి చెప్పాలంటే రఘువీరారెడ్డి గారు ఎంతో పుష్ ఇచ్చారు Naveen Yadav ఆ రోజుల్లో. ఎప్పుడు కూడా ప్రజాసేవ చేయాలనే దృక్పథంతోనే, ఒకవేళ అతను బీటెక్ చేసి అందరూ బీటెక్లు చేసిన తర్వాత ఉద్యోగాలు చేయాలనుకుంటారు, కానీ అతను వాళ్ళ నాన్న కొంత చేసి, వాళ్ళ నాన్న ఆ రోజుల్లో మేము ప్రత్యక్షంగా చూసాం, రాజకీయాల్లో అతన్ని తొక్కేశారు మధ్యలో.
అవును, పొలిటికల్. ఓకే.
తొక్కేసినా కూడా ఇండిపెండెంట్గా నిలబడము, ఎంఐఎం నుంచి ఏ అవకాశం ఉన్నా ఆ పార్టీలో నిలబడము,
అవును, చాలా పార్టీలు మన ఎంఐఎం గాని మారారు.
మారడం, అంటే ఏ పెద్ద పెద్ద పార్టీలో అవకాశం ఇవ్వకపోతే చిన్న పార్టీలో అయినా చేరి కొంత అతని ప్రభావం చూపించాలా అనే దృక్పథంతో పనిచేస్తున్న వ్యక్తి Naveen Yadav.
సొంత. ఓకే.
అదే అతని చిన్నప్పటి నుంచి ఉన్న లక్షణాలు అవి, ఈ రోజు కాదు.
సో బీటెక్ చేశారు, ఉద్యోగాల కోసం కాకుండా తనే ఒక ఉద్యోగ కల్పన పెట్టి కల్పించాలి.
అది నవ దాని పేరు నాకు గుర్తు రావడం లేదు, నవయుగాన ఏదో పెట్టారు.
నవయుగ సంథింగ్. ఓకే.
నవయోగ అనుకుంటా I think. అవి పెట్టి అందరికీ స్కాలర్షిప్స్ కానీ, అంటే కౌంట్ ఇప్పుడు ఏంటంటే వర్షానికి వర్షపు చినుకులు లెక్క పెట్టలేమండి.
ఎంత మందికి మన రౌండ్ ఫిగర్ అని ఏం లేదు. ఓకే అండి.
వర్షము మేఘము నుంచి వచ్చే చినుకులు లెక్క పెట్టి చెప్పాలంటే ఎవరు చెప్పలేరు.
ఓకే, అంటే చాలా మంది చేసేది.
అంటే అది ఎంతో మందికి చేశారు వీళ్ళు, ఇది అన్లిమిటెడ్.
ఓకే.
ఇప్పుడు విశాఖపట్నం, శ్రీకాకుళం నుంచి ఇట్లా చిత్తూరు నుంచి ఇటు ఆదిలాబాద్ వరకు ఏ ప్రాంతం నుంచి వచ్చి బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ బడుగు బలహీన వర్గాలు ఎవరు వచ్చినా కూడా వీళ్ళు ఆర్థిక సాయం చేస్తూనే ఉండరు.
ఓకే.
అది నేను కళ్ళారా చూశాను.
సో ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కావడం, ఇప్పుడు బర్త్డే జరుపుకోబోతున్నారు నెక్స్ట్. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
రేపే బర్త్డే ఉంది. బర్త్డేలు అనేది రెగ్యులర్ గా వస్తుంటాయి.
వస్తే కానీ ఈ స్పెషల్ బర్త్డే కదా
ఈ స్పెషల్ బర్త్డే అతనికి ఒక లక్ అనమాట. ఈ బర్త్డేకి గెలవడం, ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగు పెట్టడం, ఇది ఒక అదృష్టం.
గెలవడం. ఓకే.
ఈ సంవత్సరం అనేది అతనికి అదృష్టం, అన్ని అడ్డంకులు తొలగిపోయాయి.
సో మరి ఇంత మెజారిటీతో గెలిచారు. సో మరి మంత్రి పదవికి ఏమన్నా ఎలాంటి మంత్రి పదవి ఇస్తారని ఏమన్నా ఆలోచన ఉందా మీకు?
ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా 100% మంత్రి పదవి ఇస్తారనే నమ్మకం మాకుంది. ఎందుకు అనే దానికి కూడా నేను ఒక పాయింట్ చెప్తాను.
ఓకే, చెప్పండి.
రాష్ట్రంలో కాంగ్రెస్లో నిలబడిన వ్యక్తులలో ఎవరు కూడా యాదవ్ కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యేగా రాలేదు.
ఓకే.
Naveen Yadav ఒక్కడే వచ్చాడు. Naveen Yadav కూడా బై ఎలక్షన్లో వచ్చాడు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో బీసీ వర్గాలను పటిష్టం చేయాలా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే ఖచ్చితంగా Naveen Yadav మంత్రి పదవి హైకమాండ్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇస్తారు కూడా.
అవును. ఇస్తారు. సో ఎలాంటి మంత్రి పదవి ఇస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏమన్నా?
ఎలాంటి మంత్రి పదవి అనేది మనం చెప్పలేం, కానీ మంత్రివర్గ విస్తరణ, మంత్రి పదవులు ఇవ్వడం అనేది సీఎం ఇష్టం, అధిష్టానం ఇష్టం అంతే.
సో
ఏ పదవి ఇచ్చినా మా Naveen Yadav దాంట్లో న్యాయం చేస్తాడు, న్యాయంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడు. వాళ్ళ పుట్టుకతోనే ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండడం, సేవలు చేయడం అనేది అది ఒక భాగం.
అంతే. సో మరి కుటుంబం పరంగా Naveen Yadav గారికి ఎలాంటి సపోర్ట్ ఉంది?
కుటుంబ పరంగా బ్రహ్మాండ చిన్నప్పటి నుంచి ఉందిగా, does not arise that person.
so అంటే చాలా అంటే మామూలుగానైతే ఇప్పుడు పొలిటికల్ అంటే చాలా వరకు కొంచెం ఒకరు సపోర్ట్ చేస్తుంటే ఒకరు డిస్కరేజ్ చేయడానికి చాలా ఉంటారు.
వీళ్ళ కుటుంబంలో ఏ రోజు కూడా
వాళ్ళ అక్కల పిల్లలు వాళ్ళందరూ వచ్చేసారు.
ఎప్పుడు కూడా వీళ్ళ కుటుంబంలో అందరూ సామాన్యులతో కలిసి భోంచేస్తారు, సామాన్యుల ఇంట్లోకి అందరినీ పిలుస్తారు. వాళ్ళకి అలాంటి భేదాభిప్రాయాలు ఉన్న కుటుంబం కాదు. వాళ్ళు చిన్న స్థాయి నుంచి కూడా కష్టపడి పాలు అమ్మి అన్ని చేసి వాళ్ళ తాతలు ముత్తాతలు ఇప్పుడు పూర్వం నుంచి కూడా యాదవ్ కమ్యూనిటీ అంటే ఇప్పుడు పిల్లలు కొంత చదువుకొని ఎడ్యుకేట్ అయ్యి రాజకీయంగా అదే ఉండొచ్చు, కానీ పాత రోజుల్లో గొర్రెలు మేపడం, మేకలు మేపడం, ఆవులు మేపడం ఇది అనేది సాంప్రదాయం.
అవును.
ఇప్పుడు Naveen Yadav వాళ్ళ ఫాదర్ కూడా పాలు అమ్ముతున్నాడు, పాలతోనే పైకి వచ్చారు, పాలతోనే రియల్ ఎస్టేట్ చేశారు, వాళ్ళ అబ్బాయిని చదివించుకున్నారు.
అవును.
ఆ అబ్బాయి కూడా మా నాన్న కష్టానికి ఫలితం ఏ రోజు ఒక రోజు తేవాలా అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా రాజకీయాల్లోనే ఉంటూ ఉద్యోగం కూడా పోకుండా అతను ఏదో విధంగా ఒకరోజు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా నేను నిలబడాలా గెలవాలా అనే దృక్పథంతోనే పనిచేసుకుంటూ వచ్చాడు.
చాలా మేము చూసామండి. ఎందుకంటే గెలిసాక అందరూ ఎంత కుటుంబం మొత్తం ఎంత కన్నీటి పర్యంతం అయ్యారంటే నిజంగా వాళ్ళ చెప్పలేము వాళ్ళ ఆనందం అనేది.
అది వాళ్ళ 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 అక్క తల్లి యొక్క ఆ తల్లి మనసులో వాళ్ళ నాన్న ఎమ్మెల్యే కావాలనుకున్నారు.
అవును.
వాళ్ళ నాన్న కాలేకపో ఆ మేడం వాళ్ళ భర్త చిన్న శ్రీశైలం యాదవ్ ఎమ్మెల్యే కావాలని వాళ్ళు కలలు కన్నారు ఆ మహిళ. మళ్ళా కొడుకు కావాలని ఎన్నిసార్లు 3 సార్లు నిలబడ్డాడు, ఓడిపోతున్నాడు, ఏదో ఒక అవకాశం రాదని ఆమె హృదయంలో దాచుకున్న ఉద్వేగాన్ని, ఆ ఉద్వేగాన్ని ఆమె మామూలుగా ఇంకా నోటితో వ్యక్తం చేయలేక కన్నీటి పర్యంతం అయిపోయింది.
అవును. మామూలుగా కాదు. అవును.
కన్నీటి పర్యంతం అయిపోయి ఆ కుటుంబ సభ్యులు కూడా అంతా కన్నీటి పర్యంతంతో ఆలింగనం చేసుకొని ఎంతో అది ఆ సన్నివేశాన్ని మేము కూడా టీవీలో చూసాము. నిజంగా హ్యాట్స్ ఆఫ్ that family.
నిజంగా. సో మరి వర్ష యాదవ్ గారి యొక్క పాత్ర ఎంత ఉంది ఇందులో చాలా వరకు చూసాము. ఆమె ప్రతి గడపను తట్టి మహిళలలో చాలా వరకు ఉత్సాహం కల్పించింది.
జనరల్గా ఇప్పుడు ఈ ఉన్నత వర్గాలు స్త్రీలు ఇవన్నీ అంటే మేకప్లు రకరకాలుగా ఇంటింటికి వెళ్ళు. ఆ అమ్మాయిలో మీరు ఎప్పుడైనా చూసారా, సర్వసాధారణ మన మామూలు మధ్య కుటుంబాల్లో ఉన్నట్టు ఎంతో సింపుల్ సిటీగా, మన కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఎంత సౌమ్యంగా ఎక్కడ కానీ నోరు అనేది తడబడకుండా ఎక్కువ మాటలు మాట్లాడకుండా తన భర్తకు ఓటు వేయండి, మేము ఎన్ని రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నామని చెప్పడం తప్ప రెండో పాయింట్ ఎక్కడ మాట్లాడకుండా ఎంతో మంచి హృదయంతో తిరిగింది.
అవును. అవును. నార్మల్గా. అవును. అవును. అవును.
ఆమె తిరిగిన దానికి ఆమె భర్తకు మంచి ప్రతిఫలం లభించింది.
చాలా. అవును. చాలా తను కూడా వాళ్ళ అత్త కోడల అనుబంధం చూస్తుంటే నిజంగా చాలా ముచ్చటేసింది. అసలు తల్లి కూతుళ్ళు కూడా ఇంతగానం ఉంటారో ఉండరో అనిపించింది.
ఏ కుటుంబాల్లో ఉండవు.
Naveen Yadav గారిని కలుస్తూనే ఉంటారా?
నాకు 2007-8 నుంచి కూడా అతను స్టూడెంట్ కానప్పుడు కూడా నా దగ్గరికి వచ్చేవాడు. అసెంబ్లీకి వచ్చి నేను ఏదో రోజు ఎమ్మెల్యే అవుతాను ఖచ్చితంగా అని అక్కడ గ్రంథాలయంలో బుక్స్ డిబేట్స్ చూడడము, ఆ ఏ నాయకుడు ఎలాంటి వ్యక్తి అట్లా నాతో డిస్కషన్లు, ఎవరు బీసీల కోసం బాగా కష్టపడుతున్నారు అట్లా అన్నప్పుడు ఎక్కువ నేనే దగ్గరుండి రఘువీరారెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ఆయన దగ్గరికి తీసుకోవడము, ఆయనతో రెగ్యులర్గా మేము కలవడము, ఆయన కూడా ప్రజల్లో ఎక్కువ కలిసిపోయే మనిషి, బాగా ఎవరు వచ్చినా కూడా సహాయం చేయడం ఇట్లాంటివి ఉండేవి.
ఓకే. ఓకే.
అప్పుడు మేము రెగ్యులర్గా నేను రఘువీరారెడ్డి దగ్గరికి కొలుసు పార్థసారథి మినిస్టర్ ఉండే, ఎడ్యుకేషను ఆయన్ని మన ఎక్సైజ్ ఉండే, అప్పుడు కూడా ఆ మంత్రి దగ్గర కూడా నేనే తీసుకుపోయి అన్న పొలం పన్నా మంత్రుల దగ్గరికి అంటే నేను దగ్గరుండి పరిచయం చేసి మాట్లాడించి ఏదైనా సమస్యలు ఉంటే జూబ్లీ హిల్స్ పైన కానీ సొంత సమస్యలు కానీ పరిష్కరించాం.
ఓకే. సో మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ కి ఎలాంటి సమస్యలు పరిష్కరించబోతున్నారు, ఏ విధంగా సేవలు చేయబోతున్నారు, మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా 100% జూబ్లీ హిల్స్కు ఇది కమిషనరేట్కి వస్తుంది, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్.
ఓకే.
అక్కడ ఉన్న ఫండ్స్, ఎందుకంటే వీళ్లకు మీ ఎక్కడ నియోజకవర్గాల్లో సీట్లు రాలేదు కాబట్టి ఎక్కువ ఈ సీటు గెలిచారు కాబట్టి ఫండ్స్ అన్ని డైవర్ట్ చేసి నెక్స్ట్ వచ్చే 2029 ఎలక్షన్స్ అనుకుంటా, ఎమ్మెల్యే ఎలక్షన్స్, అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మంచి డెవలప్మెంట్ చేసి సిటీని మొత్తము నెక్స్ట్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా వీళ్ళు మంచి డెవలప్మెంట్ చేసి, ఎందుకంటే నవీన్ యాదవే తిరగాల్సి వస్తుంది మొత్తం నియోజకవర్గాలన్నీ కూడా.
ఓకే. ఓకే. ఓకే.
Naveen Yadav ఎందుకు తిరగాలంటే అతను యూత్, చిన్న వయసు.
అవును.
ఇంకొకటి ఏంటంటే మొదటి నుంచి వీళ్లకు ప్రతి నియోజకవర్గంలో పట్టున్న వ్యక్తులు.
అవును.
సో వీళ్ళు పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేస్తారు, ఖచ్చితంగా ఈయనకు మంత్రి పదవి కూడా ఇస్తారని కోరుకుంటున్నాను.
Okay, thank you so much అండి.
ఓకే అమ్మా.
నమస్తే.